విశ్వాసం ఒకటే కాదు, కానీ విశ్వాసముతో పాటు ఏం కావాలండి? ఓర్పు అవసరం. అనేకులు ఏమన్నాడు? అనేకులు విశ్వాసము ఓర్పుతో వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నారంట. వారిని పోలి నడుచుకునండి, కానీ మీరు మందులై బ్రతకకండి. అంటే రక్షించబడి అయి రక్షించబడిన తర్వాత దేవుని యొక్క ఆలయంలో ఉండి, దేవుని యొక్క శరీరంలో ఉండి మందులైన వారు ఉన్నారు. అంటే ఆలక్ష్యము చేయరు దేవుని వాక్యాన్ని. దేవుడి వాక్యం, దేవుని పట్ల ఆశ ఉండదు, ప్రార్థన చేయరు, కావలసినట్టు దేవుని గోజాడరు, వాక్యము యందు ఆశ ఉండదు, ఇవేమీ చేయరు. కానీ వారికి అన్ని దీవెనలు కావాలి. చూసారా? అటువంటి జీవితము జీవించిన వారు మందులు. దేవుణ్ణి గోజాడుతూ, దేవుణ్ణి వెతుకుతూ, దేవుని వాక్యంలో బలపడుతూ, ప్రార్థన చేస్తూ ఆత్మీయంగా మనం బలపడినప్పుడు ఏమన్నాడు మూడో యోహాను మరి రెండో వచనంలో, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము,
హల్లెలూయా.
హల్లెలూయా,
ఏది వర్చు వర్ధిల్లుచున్న ప్రకారం అండి?
నీ ఆత్మ వర్ధిల్లుచు
నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలని నేను ప్రార్థిస్తున్నాడు ఆయన.
అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని
హల్లెలూయా. చూసారా? ఆత్మ విషయమైనటువంటి విషయాలు మనం పట్టించుకోకుండా, ఆత్మ విషయమైనటువంటి విషయాల్లో మనం జోక్యము చేసుకోకుండా, ప్రార్థనను మనం అంతగా పట్టించుకోకుండా, వాక్యము చదవడం అనేది చదవకుండా, ఆలయానికి ఇష్టం వచ్చినప్పుడు మనకి వీలైనప్పుడు వెళ్తూ దేవుణ్ణి వెంబడించకుండా, మనకు కావలసిన వాటి గురించే వచ్చి దొరకగానే లభించగానే దేవుణ్ణి మర్చిపోయి మళ్ళీ ఇరుకులో పడ్డప్పుడే దేవుణ్ణి గుర్తు చేసుకున్నటువంటి వారు అనేక మందులైన క్రైస్తవులు ఉన్నారు. అందుకే వారి జీవితాల్లో వాగ్దానాలు పరిపూర్ణం అవటం లేదు. అర్థమైన వారు హల్లెలూయా చెప్పండి ఒకసారి. కాబట్టి మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటి? మనము వాగ్దానాలను స్వతంత్రించుకోవాలంటే విశ్వాసము ఓర్పులో ముందుకు కొనసాగాలి. అయితే ఓర్పు అంటే ఏంటి? చాలామంది ఎలా తీసుకుంటారంటే, ఓర్చుకోవాలి, ఏదొచ్చినా ఓర్చుకోవాలి, ఏది జరిగినా మనం దానికి వ్యతిరేకం చేయకూడదు, వ్యతిరేకించకూడదు. ఏది వచ్చినా అది నా కర్మ కాబట్టి నేను దాన్ని ఒప్పుకోవాలి, స్వీకరించాలి.
భరించాలి.
ఎందుకు భరించాలి? ఎందుకు? ఈ లోకంలో మనము ఈ దేశంలో పుట్టాం కాబట్టి హైందవ రకమైనటువంటి తలంపు మన క్రైస్తవుల తలంపుల్లో కూడా పాకిపోయింది. కాబట్టి అనేకులు క్రైస్తవులు అన్నవారు కూడా కర్మ అనేదాన్ని నమ్ముతారు. చూసారా? అందుకే ఈ బాధ. మనకి కర్మ అనేది మనము నమ్మం.
మనకి దేవుడు ఏమన్నాడు? విశ్వసించినట్టయితే నమ్మిన వానికి సమస్తము. మరి కర్మ నమ్మితే సమస్తం సాధ్యం ఎలా అవుద్ది చెప్పండి? అవునా? మాట్లాడండి, అవునా? అవును. కాబట్టి మనం కర్మ నమ్మం. అయితే ఓర్పు అంటే ఏంటి? ఏదో వస్తే, ఏది ఎలా కొడితే నన్ను వచ్చి నన్ను ఎదిరించితే దాన్ని అంతా భరిస్తూ ఉండడమా? కాదు. భరించాలి, కానీ వైఖరి ఉండాలి. నా మనస్సులో, నా హృదయంలో ఎటువంటి వైఖరి? ఎందుకంటే ఈ ఓర్పు రెండు రకాల వైఖరులతో ఓర్పు ఓర్చుకోగలం. ఒకటి ఏంటంటే, ఏం చేస్తాంలే ఇంకా నా శక్తితో నాతో అయితే అవ్వదు, ఏదో వస్తే అది భరించాలి, ఇంకా నా బతికి ఇంతే అనేటువంటి ఓర్పు ఒకటి. ఎందుకు? బలహీనుణ్ణి, నాకు చేత కాదు, ఇంక నేను ఏమి చేయలేను అని వచ్చిన దానికి భరిస్తూ దానికి లోబడిపోవడం. ఇంకొక ఓర్పు వేరే రకమైంది, వాక్యానుసారమైన ఓర్పు ఏంటో తెలుసా? అందుకే మనం ఏమన్నాం? విశ్వాసము ఓర్పు అన్నాం. చూసారు, ఓర్పు ఒకటే కాదు, విశ్వాసముతో జతపరిచినటువంటి ఓర్పు ఇది. అర్థమైన వారు హల్లెలూయా చెప్పండి. ఏమన్నా విశ్వాసం అంటే ఏంటి? దేవుడు చెప్పింది నమ్మడం. అయితే దేవుడు ఏమి చెప్పాడో దాని యందు విశ్వసించడం. నేను నమ్ముతున్నాను, నమ్మినంత మాత్రాన అది పరిపూర్ణం కాలేదు ఇంకా. అయితే ఇప్పుడు సమయం గడుస్తూ ఉంది, కానీ అది దాన్ని నేను అనుభవించలేదు ఇంకా. అయితే ఈ సమయంలో నాకు దాడి జరుగుతుంది, నాపై, నా విశ్వాసానికి పరీక్ష కలుగుతుంది, నా విశ్వాసంపై దాడి కలుగుతుంది. నేను అనుకున్నది జరగటం లేదు, జరగకుండా అను అనుకోనివి జరుగుతూ ఉన్నాయి. అటువంటి సమయంలో నేనేం చేయాలి? ఏ రకమైన వైఖరి? సరే, నేను భరిస్తాను, కానీ ఎటువంటి వైఖరితో భరిస్తాను? ఖచ్చితంగా దేవుడు చెప్పింది జరిగే వరకు కదలను అనే వైఖరి. హల్లెలూయా. అర్థమైంది మీ అందరికీ? ఏది ఏమైనా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాక్ ఆయన వాక్కు తప్పని దేవుడు, మాట తప్పని దేవుడు. కాబట్టి నా వైఖరి ఏంటి? నేనేమి చేయనక్కర్లేదు, నా శక్తితో నేను ఇది జయించలేను, శక్తితో కాదు బలముతో కాదు, నా ఆత్మ వల్లనే అన్నాడు దేవుడు. కాబట్టి నేను ఇటు ఇటువంటి కష్టమైనటువంటి స్థితిలో కూడా నేను ఎటువంటి వైఖరి కలిగి ఉంటాను? హల్లెలూయా దేవా, నువ్వు చెప్పిన వాక్యం ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది అనే నమ్మకముతో ఓర్పు ఓర్చుకుంటూ జీవించడం. గర్భవతి అయిన వెంటనే బాలుణ్ణి కంటారా? కంటారా? నో. ఎంతో కాలము వేచి ఉండాలి. ఎంతకాలము? దాదాపు తొమ్మిది నెలలు. నువ్వు ఎంత విశ్వాసపు వీరుడు అయినా నీ భార్య ఈవేళ కన్సీవ్ అయి రేపు పొద్దున కనదు. దేవుని సమయాన్ని నువ్వు మార్చలేవు.
నువ్వు రాత్రింబగలు ప్రార్థన చేయి, నువ్వు ఉపవాసం ఉండు, నువ్వు గొప్ప వీరుడు అయినా కూడా దాన్ని మార్చలేవు. ఎందుకు? ప్రతిదానికి దేవుడు ప్రాసెస్ అనేది పెట్టాడు. వినండి జాగ్రత్తగా. ప్రాసెస్, ప్రాసెస్లో ఎప్పుడు టైం అనేది ఉంటుంది, అంటే సమయము. ఈ సమయంలో ఎన్నో జరుగుతాయి. ఆ స్త్రీ యొక్క శరీరంలో మార్పులు ఉంటాయి, ఆ గర్భ ఫలములో మార్పులు ఉంటాయి, గర్భములో మనకు కనపడిన దాంట్లో అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. సమయం సరిదైనప్పుడు ఆ గర్భఫలము బయటకు వస్తుంది. అలాగే వాగ్దానం ఎప్పుడైతే నువ్వు పొందావో, నువ్వేం నువ్వేమైనా గర్భవతి అయ్యావు. మగవారు కూడా, ఇది ఆత్మీయ విషయం మాట్లాడుతున్నాం. గర్భము ధరించాము. ఇప్పుడు గర్భము ధరించిన స్త్రీని ఒకసారి గమనించండి, అన్నీ మారిపోతాయి. తినే తినే పద్ధతులు మారిపోతాయి. ఏదైతే ఇంతవరకు ఆశతో తిన్నదో, నాకు అదంటే ఇష్టం ఉందో అది తింటే వాంతి అయిపోద్ది. ఏది తాగాలనుకుంటుందో తాగలేదు, ఎప్పుడు పడుకోవాలంటో పడుకోలేదు. అనుకో అనుకోని సమయంలో రకరకాలైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. అవునా అండి? అలాగే దేవుని వాక్యం మనలో వచ్చినప్పుడు మనలో మార్పు జరగాలనే దేవుడు ఆశిస్తాడు. ఎందుకు ఇప్పుడు మనం గర్భం ధరించాం? ఈ గర్భము ధరించినంత మాత్రాన నీ గ్యారంటీ ఉందా నువ్వు పిల్లోడిని కంటావని? ఉందా? లేదు. మధ్యలోనే అబార్షన్ అయిపోవచ్చు, విచ్ఛిన్నం అయిపోవచ్చు గర్భం. లేకపోతే తొమ్మిది నెలలు మోసిన తర్వాత మరణించిన శిష్యుని కనొచ్చు. ఎందుకు? జాగ్రత్త. అందుకే వెంటనే ఆ స్త్రీ ఏం చేస్తుంది? జాగ్రత్త వహిస్తుంది. ఆమె ఏం తింటుందో ఈ రోజు నుంచి ఏమైపోద్ది? ఓ నా గురించే కాదు, లోపలున్న గర్భ ఫలం గురించి ముందు ఆలోచించాలనుకుంటుంది. అవునా? మాట్లాడండి, అవునా? తొమ్మిది నెలలు నీకు ఇష్టమున్నా లేకపోయినా నీ గురించి ఆలోచించుకోవడానికి వీల్లేదు. హల్లెలూయా. నీ గర్భములో ఎదుగుతున్న శిష్యుని గురించి ఆలోచించాలి ముందు. అలాగే ఎప్పుడైతే దేవుని వాక్కుతో నువ్వు గర్భము ధరించావో ఆ రోజు నుంచి నువ్వు ఆ గర్భమును మర్చిపోకూడదు. అది విచ్ఛిన్నము కాకుండా అది బలపడడానికి ఏ విధంగా దీన్ని ఎదిగించాలి అనే అంశంలో నువ్వు ఎక్కువగా సమయం గడపాలి. వాగ్దానం పొందిన తర్వాత సరే దేవుడు చెప్పాడు కదా జరిగిపోవాలి అదే అని చెప్పి దేవుణ్ణి మర్చిపోతే అయిపోదు. ఇప్పుడు ఇంకా దేవుణ్ణి గోజాడాలి. ఇప్పుడు నీ ప్రార్థన ఇంకా ఎక్కువ అవ్వాలి. ఎందుకు? అక్కడ ఒక సాతాను అనేవాడు ఉన్నాడు. వాడు ఆ గర్భఫలాన్ని దోచుకోవడానికి వేచి ఉన్నాడు. అంటే ఏంటి? ఆ వాక్యాన్ని దొంగిలించాలి.
ఆ వాక్యాన్ని నువ్వు కోల్పోవాలి. అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. దేన్ని? ఎందుకు? ఆ లోపల ఉన్న గర్భఫలాన్ని దొంగిలించుకోవడానికి, దోచుకోవడానికి, నాశనము చేయడానికి. ఎందుకు? దేవుడు నిన్ను దీవించడం వాడికి ఇష్టం లేదు, వాడు సహించలేడు. వాగ్దానం అయితే దేవుడిచ్చాడు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు ఆ వాగ్దానంతో? ఇది ఓర్పు సమయం. ఈ ఓర్పు అనే ఈ తొమ్మిది నెలలు అవ్వచ్చు, తొమ్మిది సంవత్సరాలు అవ్వచ్చు. ఈ సమయంలో నువ్వు ఎటువంటి వైఖరి కలిగి బ్రతుకుతున్నావు, దేవునితో ఎటువంటి సంబంధము కలిగి బ్రతుకుతున్నావు, దేవుని యందు ఎటువంటి ఆశతో జీవిస్తున్నావు, వాక్యంలో నువ్వు ఎలా జీవిస్తున్నావు, నీ ఆత్మీయ జీవితం ఎలా బలపడుతుందో ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. అయ్యా, శోధన వస్తే, పరీక్ష వస్తే ఎలా సంతోషించగలమండి అంటారు. ఆగండి. ఎప్పుడైనా మన జీవితంలో పరీక్షలు వచ్చినప్పుడు పరీక్ష మీద ధ్యాస ఉంచకండి, పరీక్ష తర్వాత జరిగే విషయాన్పై ధ్యాస ఉంచండి. ఏముంది? ప్రతి పరీక్ష ఎందుకు ఉంటుందండి? నువ్వు నెగ్గి ఉన్నత స్థానానికి వెళ్ళడానికి. అయితే దేవుడు ఏమన్నాడు? పరీక్ష వచ్చినప్పుడు విచారించకు, పరీక్ష వచ్చినప్పుడు సంతోషించు. ఎందుకంటే నిన్ను పైకి లేపే సమయం వచ్చిందనమాట. నువ్వు ఉన్నత స్థానానికి వెళ్ళే సమయం వచ్చింది కాబట్టి. మంచి జరిగినప్పుడే దేవుణ్ణి స్తుతించి, చెడు ఎందుకన్నా ఎదుర్కొంటే దేవుడే దీనికి కారకుడు అనేవాడు ఎన్నడూ జయించలేడు జీవితంలో. హల్లెలూయా. ఎప్పుడు కూడా ఎటువంటి పరీక్ష వచ్చినా పరీక్ష మీద మీ ధ్యాస ఉంచకండి, జయించే దాని మీద ధ్యాస ఉంచండి. ఎందుకంటే దేవుడు ఏమన్నాడు? నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను అన్నాడు. ఆ దేవుడు మనకు తోడై ఉంటే ఖచ్చితంగా మనం నెగ్గి బయటకు వచ్చే వస్తాం మనం. ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఉన్నట్టయితే ఖచ్చితంగా జయిస్తావు, ఖచ్చితంగా నువ్వు దాన్ని దాటుకుంటావు, నువ్వు జయించి నీ ఉన్నతమైన స్థానానికి దేవుడు నిన్ను నడిపించగలడు. అప్పుడు అప్పుడు ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. చూడండి, మనం ఏమనుకుంటాం అన్నా, నేను చాలా గొప్ప వీరులం అనుకుంటాం. అయితే దేవుడు నీ హృదయంలో ఏముందో చూపించడానికి కొన్ని విషయాలు చేస్తాడు. నీ జేబులో ఒక చిల్లి గవ్వలేదు, బ్యాంకులో ఏమీ లేదు, తినడానికి ఏమీ లేదు, కొనడానికి ఏమీ లేదు, ఎవడూ సహాయపడటం లేదు. ఆ సమయంలో నువ్వు దేవుణ్ణి ఏమంటావు? నిందిస్తావా? లేకపోతే దేవా నీకు స్తోత్రం, ఇటువంటి సమయంలో కూడా నా ప్రతి అవసరాన్ని తీర్చేవాడివి నీవే అని దేవుణ్ణి స్తుతిస్తావా? నీ హృదయంలో ఏంటి నిండుకొని ఉందో నీకు తెలియపరచడానికి.
ఇతరుల ముందు మనము గొప్ప పరిణితి చెందిన వారిగా మనము ప్రవర్తించవచ్చు.
పరిణతి చెందింది.
కానీ నిజంగా నువ్వెవరో తెలవాలంటే ఒత్తిడి ఉన్నప్పుడే నీ నిజ నీ నిజము బయటకు వస్తుంది. నువ్వు నిజంగా నువ్వెవరు అనేది బయటకు వస్తుంది. ఓ రోజు నీ భార్య వచ్చి అంటది, బట్టలు ఎండుకు ఎండేయడానికి ఒక తీగ కట్టాలండి, కొద్దిగా మేకు ఒకటి కొట్టండి అంటది. మేకు తీసుకుంటావు, సుత్తి తీసుకుంటావు. చ సంఘానికి వచ్చినప్పుడు ప్రైజ్ the lord తప్ప మరి ఇంకో మాట మాట్లాడవు. నోరిప్పితే దేవుని మాటే మాట్లాడతావు. బా ఎంత నీతిమంతుడండి, ఎంత పవిత్రుడు, ఎంత ఎదిగిన వాడు అనుకో అనుకునేటువంటి పిక్చర్ ఇస్తాం అందరికీ. ఇంట్లో మటుకు ఆ మేకు కొట్టమంటే కొడుతుంటావు, కొడుతుంటే అది దిగుతూ ఉంటుంది. అంతలోపల నీ భార్య వెనక నుంచి ఏదో మాట్లాడుతుంది, వినపడదు సరిగా. ఏమన్నావు అని వెనక్కి తిరిగి కొడతావు. కొట్టినప్పుడు మేకు మీద వెళ్ళదు, అది నీ ఏలు మీద పడుతుంది. అప్పుడు ఏమొస్తుంది నీ నోట్లోంచి? అది నువ్వెవరో తెలుసుకోవడానికి. హల్లెలూయా. అప్పుడు దాకా దేవుని పాట పాడుతూ ఉంటావు, హల్లెలూయా నడిపిస్తూ ఉంటావు బండి. సడన్గా ఎవడో లెఫ్ట్ నుంచి వచ్చి కట్ చేస్తాడు, పాట ఆగిపోద్ది, బూతులు ప్ర ప్రళయం ఒక వర్షంలాగా వచ్చేస్తాయి. అంటే ఇదంతా ఇక్కడి నుంచి వస్తుంది కానీ లోపల నుంచి వచ్చేది బూతులే. నువ్వు ఎంత ఎదిగావో దాన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎంత తెలిసిందో కాదు, ఇక్కడ ఎంత బలపడ్డావో అది. హల్లెలూయా చెప్పండి ఒకసారి. ఈ ఈ ఓర్పు అనేది ఏమన్నా, ఓర్పు ఎప్పుడు కూడా సమయంతో తో కూడినటువంటి విషయం. కాబట్టి ఈ ఓర్పు అనే ఈ సమయంలో మనం చాలా జాగ్రత్త వహించాలి. ఈ గర్భము ధరించాం కదా, ఏదైతే మనలో దేవుడు ఉంచాడో అది బలపరచడానికి ఎటువంటి ప్రతికూలమైనటువంటి అంశము జరుగుతున్నా, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో ఎటువంటి దాని ద్వారా వెళ్ళినా మనము ప్రయత్నము చేస్తూ వాక్యములో బలపడుతూ, వాక్యమును ఇంకా ఇంటూ, ఇంకా ప్రార్థన ఎక్కువ చేస్తూ, ఈ గర్భములో దేవుడు ఏదైతే ఉంచాడో దాన్ని బలపరుస్తూ ఉండాలి. మనం ఎదిరించే సమయంలో కూడా అసాధ్యమన్నప్పుడు కూడా అసాధ్యం అనకూడదు, సాధ్యమే అనాలి. ఈ ప్రభా, ఈ ప్రభా, ఈ ప్రభా అనే బిచ్చ ప్రార్థనలు కాదు, ఆయన చిత్తము నెరవేర్చే ప్రార్థనలు. అందుకే యేసయ్య నేర్పించాడు, ప్రభా పరలోకములో నీ చిత్తము జరుగుతున్న ప్రకారము ఈ భూమి మీద జరగనివ్వము అని.
ఆమేన్.
చూసారా? ప్రార్థన అంటే దేవా నీ చిత్తము నా పట్ల, నీ చిత్తము ఈ భూమి మీద జరగడానికి సహాయపడుము నాయన, ఇది నా ప్రార్థన, ఇది నా కోరిక అని ప్రార్థించడం. ఎందుకు? ఆయన చిత్తం ఇక్కడ స్థిరపరచబడాలంటే, ఆయన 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 ఉద్దేశం ఇక్కడ జరగబ జరగాలంటే మనిషి ప్రార్థన చేయాలి. దానికి జవాబుగానే దేవుడు పనిచేయగలడు. దేవుడు నీ జీవితంలో నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడాలంటే ఆ నెరవేర్పు కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. అందుకే భాషల్లో ప్రార్థన చేయడం అంత ప్రాముఖ్యం.
అర్థమైన వారు హల్లెలూయా చెప్పండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గర్భఫలము పొందిన తర్వాత దాన్ని జాగ్రత్త వహించి ఇలాంటి ప్రార్థన ప్రార్థిస్తూ మీరు మిమ్మల్ని మీరు బలపరుచుకుంటూ ఓర్పు సహనముతో నిలబడ్డప్పుడు మీరు ఏదైతే నమ్ముతున్నారో ఖచ్చితంగా మీ జీవితంలో అది నెరవేర్చబడుతుంది. నమ్మిన వారు ఒకసారి ఆమేన్ చెప్పండి.
Thank you for joining our online community. For weekly updates, make sure you subscribe to our channel and also click the bell button for further notifications.